బీజేపీ పార్టీ అభ్యర్థి, హుస్నాబాద్ మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బత్తుల శంకర్ బాబు కమలం పువ్వు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. ఆశతో కాదు, ఆశయంతో వస్తున్నా. హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా బత్తుల శంకర్ బాబు, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి, హుస్నాబాద్.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకైరా కదలిరా, అభివృద్ధి జాతరకైరా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాల్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
ఓ కరీంనగర్కు దండం పెట్టి కాషాయం దండును కట్టి కమలం జెండాను ఎత్తి కథనపు తొవ్వను బట్టి బాయ్ ఆహా రాజేశుని దీవెనతో బండి రగిలెను, అంజన్న అండతో సంజయ్ కదిలెను. రాజేశుని దీవెనతో బండి రగిలెను, అంజన్న అండతో సంజయ్ కదిలెను. ఏ రా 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 తమ్ముడా, భారతీయ జనతా పార్టీ మాట పట్టరా. లేరా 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 తమ్ముడా, ఉద్యమాల బండి జెండ గుండె కత్తరా. ఏ ప్రమాద గుండెల్లో గుబులును రేపే రాజకీయ బాంబు మన బండి సంజయే. అరే అన్యాయం కోటల కొమ్ములు విరిచే పేద ప్రజల న్యాయం మన బండి సంజయే. అడ్డమాన కరీంనగరును దిద్దింది సంజయే, ప్రతి పల్లెల జరుగుతున్న అభివృద్ధి సంజయే, నరేంద్ర మోడీ రాజ్యం తెచ్చేది సంజయే. రారా ఏ రారా ఏ రారా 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 తమ్ముడా, భారతీయ జనతా పార్టీ బాట పట్టరా. లేరా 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 తమ్ముడా, ఉద్యమాల బండి జెండ గుండె కట్టరా.
ఏ ధర్మ రక్షణ కొరకు దండును నడిపే దమ్మున్న లీడరు మన బండి సంజయే. దొంగలను ద్రోహులను పరుగెత్తి.
బీజేపీ పార్టీ అభ్యర్థి హుస్నాబాద్ మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బత్తుల శంకర్ బాబు కమలం పువ్వు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. ఆశతో కాదు, ఆశయంతో వస్తున్నా. హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా బత్తుల శంకర్ బాబు, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి, హుస్నాబాద్.
నా పేరు బూరుగు లత, బూరుగు కృష్ణస్వామి. రెండో వార్డు ప్రజలకు నా యొక్క నమస్కారం. కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ నుంచి. మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకేసి గెలిపించగలరని కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఏం పనులున్నా రోడ్డు కానీ మోరీలు కానీ మన పొన్నం ప్రభాకర్ గారు మనకు అండగా ఉన్నాడు కాబట్టి మనకి ఇంకా పనులు ఏది కావాలన్నా తీసుకొచ్చడానికి ఉన్నాడు. మీరు నన్ను గెలిపించగలరని కోరుతున్నాను రెండో వార్డు కౌన్సిలర్గా.
అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా తొమ్మిదవ వార్డు బీజేపీ అభ్యర్థిగా నేను మరి బరిలో నిల్చోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఉన్న పట్టణాలు, నగరాలు అన్నీ కూడా సకల హంగులాలతో, సకల అభివృద్ధితో రోడ్లు, సీసీ రోడ్లు, మురికి కాలువలు, ప్రతి ఒక్క నిధి మరి పేద ప్రజలకు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మరి ఇండ్లు కేటాయించి, అదేవిధంగా బాత్రూమ్లు కేటాయించి, అదేవిధంగా ఆరు నెలలకు మరి సరిపడే విధంగా మరి మరి బియ్యం కూడా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి సహకారంతో ఈరోజు మేము అనేక అభివృద్ధి పనులు ఈ కరీంనగర్ పార్లమెంట్లో అభివృద్ధి చేస్తూ ఉన్నాము. హుస్నాబాద్ టౌన్ కూడా మరి అనేక నిధులు తీసుకొచ్చి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో హుస్నాబాద్ పట్టణ అభివృద్ధి కూడా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే జాతీయ రహదారి నిర్మాణం కూడా ఈరోజు కంప్లీట్ అవుతూ ఉన్నది. దాదాపు ఇంకా టెన్ పర్సెంట్ పనులు మాత్రమే కావాల్సి ఉన్నది. అదేవిధంగా మరి ప్రతి వార్డులో సీసీ రోడ్లు, మురికి కాలువలు అన్నీ కూడా మరి పూర్తయి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో పట్టణ అభివృద్ధి కూడా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నేను తొమ్మిదో వార్డు ప్రజలందరినీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ఈరోజు కేంద్ర మంత్రి సహకారంతో మన వార్డులో ప్రధాన సమస్య అయిన శ్మశాన వాటిక నిర్మాణాన్ని బండి సంజయ్ గారి సహకారంతో అక్కడ మరి నిర్మిస్తానని చెప్పేసి మాటిస్తా ఉన్నాను. పల్లె చెరువును అభివృద్ధి పరిచి మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దుతానని, అలాగే బతుకమ్మ పండుగకు మన ఆడపడుచులు ఆడుకోవడానికి బతుకమ్మ ఘాట్ లేదు కాబట్టి ఆ బతుకమ్మ ఘాట్ నిర్మాణం కూడా నేను చేపడతానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా అక్కడే చిన్నపిల్లలు మరి సాయంత్రం వేళల్లో సేద తీరడానికి ఆడుకోవడానికి మినీ పార్క్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మరి మాటిస్తా ఉన్నాను. అలాగే అక్కడనే ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. శాలివాహన సంఘానికి ఈరోజు ఆ సంఘం కనుక మనం చూసుకున్నట్టయితే పిల్లర్లు పోసి స్లాబ్ పోసి వట్టిగానే అట్లా నామమాత్రంగా అసంపూర్తిగా ఉన్నది కాబట్టి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో ఆ శాలివాహన సంఘాన్ని అక్కడ ఒక బోర్ వేపించి పూర్తిగా మరి సకల అంగుళాలతో ప్రహరీ కూడా కట్టించి ఆ భవన నిర్మాణానికి కూడా నేను సహకరిస్తానని చెప్పేసి మాటిస్తా ఉన్నాను. అలాగే ప్రధాన చౌరస్తాల వల్ల వద్ద ప్రజల రక్షణ కొరకు ప్రతి ప్రధాన చౌరస్తాలలో మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మరి హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రధాన చౌరస్తాల వద్ద హైమాస్ లైట్లు ఏర్పాటు చేసి మన వార్డు చీకట్లో ఉండకుండా హైమాస్ లైట్లతో మరి వెలుగులు విరజిమ్మేలా మరి ప్రతి ప్రతి ప్రధాన చౌరస్తాలల్లో మరి అది ఏర్పాటు చేస్తానని చెప్పేసి హైమాస్ లైట్లు ఏర్పాటు చేస్తానని చెప్పేసి మాటిస్తా ఉన్నాను. అలాగే ఎస్సీలకు సంబంధించిన విషయంలో మరి అంబేద్కర్ భవన నిర్మాణం రెండు రూములు అయినాయి తప్ప చుట్టుపక్కల ప్రహరీ గోడ లేదు, అక్కడ బోరు లేదు. సకల అంగుళాలతో వాటి గదుల పెంపు కానీ అదేవిధంగా బోర్ వేయించి మినీ ట్యాంక్ వేయించి అక్కడ ఎస్సీ వర్గాలకు చెందిన కుటుంబ సభ్యులు అందరూ కూడా అనవారి అనగాన వర్గాలకు చెందిన వారు ఉంటారు కాబట్టి వారికి ఒక షెడ్ ఏర్పాటు చేసి ఫంక్షన్లు కానీ ఇంకా ఇతరత్ర చేసుకోవడానికి వీలుగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తూ మరి యువజన సంఘాలకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకునే విధంగా రేకుల షెడ్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాను. అదేవిధంగా ఆరేపల్లె మొత్తం కూడా కోతుల బెడదతోని ప్రజలందరూ కూడా భయపడతా ఉన్నారు. నేను గెలిచిన రెండు నెలల్లోపే మరి తొమ్మిదో వార్డులో కోతులందరినీ కోతులన్నీ కూడా పట్టించి వీళ్ళందరూ సురక్షితంగా ఉండే విధంగా చూసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తూ ఇవన్నీ నేనేదైతే అభివృద్ధి పనులు చేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నానో అవన్నీ కనుక చేయకపోతే రెండు సంవత్సరాలలో కౌన్సిలర్ పదవికి నేనే రాజీనామా చేసి స్వచ్ఛందంగా పక్కకు తప్పుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాను.
అదేవిధంగా ప్రతి ఒక్క వార్డు అభివృద్ధి నేను చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తూ ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి తొమ్మిదో వార్డు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. మీరందరూ నన్ను ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ ఉన్నాను.